రెండు రోజుల క్రితం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్సీ చంద్రశేఖర్పై కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో రెండు రోజుల నుంచి కూడా నెల్లూరు జిల్లాలో ఒక టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. వైసీపీ ముఖ్య నాయకులంతా కూడా కావ్య కృష్ణారెడ్డి యొక్క ఏ అయితే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ప్రతి ఒక్క ప్రెస్ మీట్ పెడుతూ, అంటే కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పెట్టి కావ్య కృష్ణారెడ్డిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఏదన్నా ఉంటే రాజకీయంగా విమర్శలు చేసుకోవాలి, దానికి ప్రతి విమర్శలు చేసుకోవాలి, కానీ వ్యక్తిగతంగా ఈ విధంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి వైసీపీ ముఖ్య నాయకులంతా చెప్పడం జరిగింది. దీనిపై ఇప్పుడు మనతో మాట్లాడడానికి మాజీ ఏఎంసీ చైర్మన్ కోటేశ్వర రెడ్డి గారు మన అవుతున్నారు. అన్న చెప్పండి, రెండు రోజుల క్రితం కావ్య కృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యే చేసిన వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా జిల్లాలో వైసీపీ నాయకులు అంతా ప్రెస్ మీట్లు వరుసగా కంటిన్యూ చేస్తున్నారు. ఏంటి ముఖ్య కారణం?
కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మొన్నటి రోజున మా నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారిని గురించి వ్యక్తిగతంగా అక్రమంగా అవహేళన చేస్తూ మాట్లాడదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారు, మిమ్మల్ని ఎవరు వ్యక్తిగతంగా మాట్లాడలా మా నాయకులు. మీరు చేసిన అవినీతి, అక్రమాలు, క్వాడ్జీలు, అదేవిధంగా మైనింగ్లు, గ్రావెలు, మట్టి అక్రమ దందాల మీద ప్రశ్నిస్తే మా నాయకులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు three not seven attempt murder పెట్టితే దాన్ని పరామర్శించడానికి వారి కుటుంబానికి మనోధైర్యం ఇవ్వడానికి కావలికి మా నాయకులు వస్తే అక్కడ మీరు చేసినటువంటి అక్రమాలను గురించి, అన్యాయాలను గురించి ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పకుండా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కళ్ళు దాగిన కోతి వలె మా నాయకులను వ్యక్తిగతంగా విమర్శించావు. ఇది నిజంగా ఇది నీ నీచమైన సంస్కృతికి ఒక నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావ్య కృష్ణారెడ్డి గారు, నీ రాజకీయ అరంగేట్రం మొట్టమొదటిగా జలదంకి మండల అధ్యక్షుడు అవడానికి ఎంపీటీసీలను కిడ్నాప్ చేయటం, దౌర్జన్యం చేయటం, దౌర్జన్యంతో నువ్వు ఎంపీపీ అయినావు. నీ స్థాయి మండల స్థాయి మాత్రమే, కానీ ఈరోజు నువ్వు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగావు. ఏ విధంగా ఎదిగావో నీకు తెలుసు. అక్రమ సంపాదనతో కోట్లు సంపాదించి ఆ కోట్లతో ఈరోజు నువ్వు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగావు. ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినప్పుడు సంస్కారం నేర్చుకోవాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ప్రవర్తించాలి తప్ప నువ్వు గతంలో ఏదో ఏ విధంగా అయితే రౌడీజం చేస్తున్నావో, రౌడీ రాజ్యాన్ని నడిపావో అది ఈరోజు కూడా నడపటం మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, నేను మగాణ్ణి, నేను పెద్ద తోపుని, పెద్ద తురుముని, నేను నిప్పుని, తుప్పుని, ఉప్పుని అన్నావు. ఇవన్నీ నీకు నువ్వు సెల్ఫ్ చేర్చుకోవటం కాదయ్యా, ప్రజలు చెప్పాలి. కావలి నియోజకవర్గ ప్రజలు నువ్వు ఎలా ఎంత మగాడివో, ఎంత నిప్పువో, ఎంత తుప్పువో, ఎంత తోపువో ప్రజలు కావలి నియోజకవర్గ ప్రజలు తెలపాలి. నేను మాట్లాడితే నేను కావలి నియోజకవర్గంలో ముప్పై రెండు వేల మెజార్టీ గెలిచానంటున్నావు.
ప్రజలు గెలిపించారా, నీ ఈవీఎంలు గెలిపించాయా? ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఒక్కడవే కాదు గెలిచింది. నూట అరవై నాలుగు స్థానాలు మీ కూటమి నాయకులు పోటీ చేస్తే నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిచారు. అది నీ ప్రభావం కాదు, ఈవీఎంల ప్రభావం అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. నువ్వు వాపును చూసి బలుపు అనుకుంటున్నావు. నీ అహంకార ధోరణితో మా నాయకుల్ని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నావు. మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి గురించి నీకు తెలియదేమో. ఆయన చరిత్ర గల చరిత్ర గల నాయకుడు. నలభై సంవత్సరాల చరిత్రలో తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ అభ్యర్థి పీడిఎఫ్ కాకుండా ఇంకెవరు గెలిచిన దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి సుసాధ్యం అనుకున్నటువంటి అసాధ్యం అనుకున్నట్టు దానిని సుసాధ్యం చేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్సీగా గెలిపిందినటువంటి వ్యక్తి మన పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర రెడ్డి గారిని నువ్వు అవాక్కులు చవాకులు పేలటం మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, చంద్రశేఖర రెడ్డి గారు ఎవరికి అపకారం చేసే వ్యక్తి కాదు, తాను సహాయం చేసే వ్యక్తి. ఈరోజు నెల్లూరు సిటీలోకి వచ్చి కనుక్కో ఒక్కసారి, నీకు తెలియదేమో. చంద్రశేఖర రెడ్డి గారంటే ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఎవరినైనా ఎవరికి చీమకు కూడా హాని చేయగల హాని చేయలేనటువంటి వ్యక్తి మన చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర రెడ్డి గారిని గురించి ఇంకొకసారి మాట్లాడావంటే మే అదే తగుని రీతిలో అదే రీతిలో సమాధానం చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
అసలు మీ డిమాండ్ ఏమిటి అంటే, కావ్య కృష్ణారెడ్డి అయితే ఈ వ్యాఖ్యలు చేశాడు కదా, అంటే మీడియాలో చెప్పలేని వ్యాఖ్యలు చేస్తారు వివాదాస్పదంగా, దానికి మీ డిమాండ్ ఏమిటి? అంటే క్షమాపణ చెప్పాలనా లేకపోతే ఇంకేమిటి మీ డిమాండ్ ఏమిటి?
మా డిమాండ్ ఏంటంటే, కావ్య కృష్ణారెడ్డి గారు మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారి మీద, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద, మరి ముఖ్యంగా మహిళ అయినటువంటి పూజితమ్మ మీద కూడా మాట్లాడి వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, బేషరతుగా ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
ఒకవేళ కావ్య కృష్ణారెడ్డి కానీ ఈ విషయంలో వెనక తగ్గకుండా క్షమాపణ చెప్పకపోతే ముందు ముందు మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు?
మా నాయకులందరితో కలిసి కావ్య కృష్ణారెడ్డి అహం తగ్గే వరకు మేము పోరాడతాం, ప్రజల పక్షాన పోరాడతాం.
ఏ విధంగా పోరాడుతారు?
అన్ని రకాలుగా దశల వారీగా ఆయన అక్రమాలను వెలికి తీస్తాం, ఆయన దందాలను బయటకు తీస్తాం, ఆయన అరెస్టు చేసే వరకు పోరాడతాం.
ఇది పరిస్థితి. ఏది ఏమైనా కానీ కావ్య కృష్ణారెడ్డి రెండు రోజుల క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఇటు మాజీ ఇటు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ పైన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వివాద వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పటి నుంచి కూడా నెల్లూరు జిల్లాలోని వైసీపీ ముఖ్య నాయకులంతా మీడియా సమావేశాలు పెట్టి తీవ్రంగా ఖండిస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి కానీ బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇటు కాకానికి కావచ్చు, ఆయన కుమార్తెకి కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ కావచ్చు, వీళ్ళు ముగ్గురికి కానీ బహిరంగ క్షమాపణ చెప్ప మాత్రం తమ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఇటు మాజీ ఏఎంసీ చైర్మన్ కోటేశ్వర రెడ్డి గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నుంచి.